కూర్చున్నామండి. దేవుని ఘననామానికి స్తుతులు కలుగును గాక. మరొకసారి దేవుడు మనల్ని ఆయన సన్నిధానంలో చేర్చాడు. ఆయన నామాన్ని ఆరాధించే గొప్ప భాగ్యాన్ని మనకు కల్పించాడు. మనమెంతో ధన్యులం, భాగ్యవంతులం. నిజముగా మనము జీవితకాలం అంతా శ్వాస ఉన్నంత వరకు, ప్రభు వచ్చేంత వరకు మనము దేవునికి రుణస్థులమై ఉంటూ ఉన్నాం. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. పరిశుద్ధ లేఖన భాగాలు ఘోషిస్తూ ఉన్నాయి. ఆయనే అంటున్నాడు, నేను త్వరగా వస్తున్నానని, దొంగవలె వస్తానని, వచ్చువాడు ఆలస్యం చేయక వచ్చునని. ప్రస్తుతం చివరి దినాలు, ప్రభు వచ్చే దినాల్లో మనం వచ్చుంటున్నాం. కాబట్టి నేడో రేపు అన్నట్లుగా ప్రపంచ పరిస్థితులన్నీ కూడా ప్రభువే చెప్పాడు, వీటినెల్లా మీరు చూచున్నప్పుడు ద్వారము దగ్గరనే ఉన్నదని తెలుసుకోవని ప్రభువే చెప్పాడు. కాబట్టి ఆయన వచ్చు దినాల్లో ఉంటున్నటువంటి మనము ఆయన ఎవరిని కొనుక్కోవటానికి రాబోతున్నాడు, ఎలాంటి వారిని కొనుక్కోవటానికి, ఆయన దృష్టికి ఎలా ఉంటే మరి మనము కొనుక్కోబడతామో కొన్ని వారాల నుండి ఒక వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఒకటి, ఆయన దృష్టికి నీతిమంతులుగా మనము కనపడాలి ఆయన వచ్చు వేళలో అని మనము చూసాం. రెండవదిగా ఆయన వచ్చు సమయంలో మనము దేవుని దృష్టికి ఎలా కనపడాలి, దేవుని స్తుతులు చెల్లించే వారముగా మనము కనపడాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది.
This call is now being recorded.
మూడవదిగా మనము చదువుకుందాము, గతంలో చదివాము, మరలా జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనం మూడవ లైన్ లో, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనం మూడవ లైన్ లో, ఎవడు దీనుడై, మరలా చదువుతున్నాను, ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుంటాడో వానినే నేను దృష్టించుచున్నాను. దేవుడైన యెహోవా మాట్లాడుతున్నాడు. నేను వచ్చే సమయంలో, గతంలో ప్రభువా నీవంటే నేనెంతో భయపడ్డానయ్యా, నీ మాటలు నీ వాక్యం అంటే నేనెంతో వణికాను ప్రభువా, అలాగూ జీవించాను నాయనా, నీవు రావటం ఆలస్యమైంది అనుకున్నాను, ఇంత త్వరగా వస్తావని నేను అనుకోలేదు. అలాగనక అనుకుంటే నేను భయం, నీ వాక్యం అంటే భయపడేవాడిని, నేను లోబడేవాడిని, అలాగూ జీవించేవాడిని అని మనము కుంటు సాకులు చెప్పటం అది దేవునికి నచ్చనటువంటి, దేవుడు అసహించుకునే రోత జీవితం. గతాన్ని దేవుడు చూడటం లేదని మనం ఎన్నో పర్యాయాలు చూస్తుంటున్నాం. ప్రభు వచ్చే సమయంలో లేక మన శ్వాస ఆగిపోయే సమయంలో మన యొక్క ఆత్మీయ జీవితాన్ని ఆయన పరిగణలోకి తీసుకుంటాడు. దాన్ని బట్టి మనం పరలోకమా నరకమా అనేది మన జీవితాన్ని తేల్చబోతూ ఉన్నటువంటి కొలమాన బద్ధంగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ఇక్కడ మనము చూస్తున్నాము, ఎవడు దీనుడై నలిగిన, విరిగి నలిగిన హృదయం అంటే మెత్తని మనసు కలవాడై నా మాట అంటే నా వాక్యము విని వణుకుతుంటాడు లేక భయపడుతుంటాడో వాని మీదనే నా దృష్టి సారిస్తున్నాను అని దేవుని వాక్యం మనకు తెలియచేస్తా ఉంది. బైబిల్లో ఒక వ్యక్తిని మనము చూద్దాం. బైబిల్లో ఎంతమందికి తెలుసు రాజు అయినటువంటి ఆహాబు? ఆహాబు ఇశ్రాయేలు జనాంగం మీద, అంటే దేవుడు యాకోబు సంతతి అయినటువంటి ఇశ్రాయేలు జనాంగం మీద వాడిని కొనిపోయి రాజుగా చేశాడు. చేస్తే వాడు వెళ్లి ఒక అన్య స్త్రీని యెజెబెలుని వివాహం చేసుకున్నాడు. ఏలియా అక్కడ ఒక ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నాడు. ఆయన దైవ సేవకులందరినీ గుహల్లో దాచిపెట్టి ప్రవక్తల్ని, నూరు మంది ప్రవక్తల్ని పోషిస్తా ఉన్నాడు. అయితే యెజెబెల్ వాళ్ళందరినీ కూడా పట్టుకొని హతమార్చినట్లు దేవుని వాక్యం తెలియజేస్తుంది. విశ్వాస విశ్వాసనే వివాహం చేసుకోవాలి, ప్రార్థనా పరుడు ప్రార్థనా పరులనే వివాహం చేసుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మన టాపిక్ దానికి సంబంధించింది కాదు. వీడు వెళ్ళి ఒక అన్య స్త్రీని వివాహం చేసుకున్నాడు. చివరికి సరే అలా జీవితం గడుస్తూ ఉంటే దేవుడు వీడు దేవుడు అప్పగించినటువంటి పనిలో రెండు తప్పులు చేశాడు. రెండు తప్పులు చేశాడు. అవేంటి అంటే, ఒకటి నంబర్ వన్ చూద్దాం. మొదటి రాజుల గ్రంథం ఇరవైవ అధ్యాయం. మొదటి రాజుల గ్రంథం ఇరవైవ అధ్యాయము నలభై రెండవ వచనంలో మనం చదువుకుంటే, నలభై రెండవ వచనంలో అప్పుడు అతడు యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను శపించిన మనుష్యుణ్ణి నీవు నీ చేతిలో నుండి తప్పించుకొని పోనిచ్చావు. దేవుడు అంటున్నాడు అహాబు రాజుతో, నేను శపించిన మనుష్యుణ్ణి నీవు నీ చేతిలో నుండి తప్పించుకొని పోనిచ్చావు, కాబట్టి వాని ప్రాణమునకు మారుగా నీ ప్రాణమును, వాని జనులకు మారుగా నీ జనులను అప్పగించబడుదురని చెప్పాను అని మనము చూస్తా ఉంటూ ఉన్నాం. చూసారా, ఇక్కడ ఇక్కడ మాటి మాటికి దేవుని పిల్లల మీదకి వీడు కాలు రువ్వుతూ వస్తున్నాడు. ఎవడు వీడు? సిరియా రాజు అయినటువంటి బెన్హదదు. ఈ రోజు ఆనాడే కాదు, ఈనాడు కూడా దేవుని పిల్లలైనటువంటి ఇజ్రాయెల్ దేశం మీదకి సిరియన్లో కాలు రువ్వుతూనే ఉన్నారు, మాటి మాటికి యుద్ధానికి దిగుతూనే ఉన్నారు. దేవుడు అన్నాడు, ఇదిగో అహాబు, నేను శత్రువులైనటువంటి ఆ యొక్క సిరియన్లను నీ చేతికి అప్పగిస్తున్నాను, వాళ్ళను నువ్వు తుత్తునీలుగా సంహరించాలి, భూమి మీద ఉండకుండా అని దేవుడు దేవుడు వానికి అప్పగించాడు. అప్పగిస్తే వాడు ఏం చేశాడు? ఈ వృత్తాంతం అంతా మనము చూడటానికి ఇది సమయం కాదు, కానీ ఇది ఒకటి చేసినటువంటి మొదటి తప్పు. దేవుడు అక్కడ జడ్జిమెంట్ ఇస్తున్నాడు. మరలా చదువుతున్నాను, నలభై రెండవ వచనం రెండవ లైన్ లో, నేను శపించిన మనుష్యుణ్ణి నీవు నీ చేతిలో నుండి తప్పించుకొని పోనిచ్చావు కాబట్టి వాని ప్రాణానికి మారుగా నీ ప్రాణాన్ని, వాని జనులకు మారుగా నీ జనులు అప్పగించబడుదురు. ఒకటి వీడు చేసినటువంటి తప్పు. రెండవది ఏంటి అంటే ఇరవై ఒకటవ అధ్యాయం అంతా కూడా ప్రారంభం నుండి చివరి వరకు మీరు తర్వాత చదువుకోండి. అహాబు నగరు అనేది ఒకటి ఉంది. ఈ రాజు గారి పేరే పెట్టుకున్నాడు, కృష్ణబాబు కాలనీ. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఆ మున్సిపల్ కమి కమిషనర్ గా ఉంటూ ఉన్నప్పుడు ఆ కాలనీకి ఏం పేరు పెట్టుకున్నాడు? అట్లా జగనన్న పథకాలు అట్లా వీడు ఒక సిటీకి, ఒక టౌన్ కి ఈ రాజు అహాబు రాజు అహాబు నగరు అని పేరు పెట్టుకున్నాడు. ఆ నగరకు ఆనుకొని నాబోతు అనేవాడు ఆ దేశంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ అహాబు నగరకు ఆనుకొని ఈ నాబోతు అనే వారి యొక్క ద్రాక్ష తోట ఆనుకుని ఉంది. ఈ విషయాన్ని గమనించినటువంటి అహాబు ఆ నాబోతుని పిలిపించి ఒక మాట అడుగుతున్నాడు, అబ్బాయి, నా నగరును ఆనుకొని నీ ద్రాక్ష తోట ఉంది, దాన్ని నాకు కూర తోటకివ్వు, దానికంటే మంచి శ్రేష్టమైన ద్రాక్ష తోట నీకు ఇస్తాను, లేదంటే నువ్వు నాకు దాన్ని అమ్మివేసినా పర్వాలేదు, దాన్ని నేను కొనుక్కుంటాను అన్నాడు. ఆ మాటకి నాబోతు ఏమన్నాడు? ఇరవై ఒకటి అధ్యాయం నాలుగవ వచనంలో, మూడవ వచనంలో అది నా పిత్రార్జితం నాయన. మూడవ వచనంలో ఏమన్నాడు? అది మా తాత ముత్తాతల సంపద ఆస్తి, నాకు ఒక గిఫ్ట్ గా ఇచ్చారు, అది ఎప్పటికీ అది జ్ఞాపకార్థంగా ఉండాలి, కాబట్టి అది నీకు ఇయ్య వల్లపడదు, నీకు నేను అమ్మటానికి కూడా వల్లపడదు. ఎప్పుడైతే ఈ మాట విన్నాడో ఈ అహాబు రాజు ఏం చేశాడు? నాలుగవ వచనంలో నా పిత్రార్జితం నీకు ఇయ్యను అని నాబోతు తనతో చెప్పిన దాన్ని బట్టి ఆహాబు ఏం చేస్తున్నాడు? మూతి ముడుచుకున్నవాడై ఏం చేస్తున్నాడు చెప్పండి? మూతి ముడుచుకున్నవాడై. ఈ మూతి ముడుపులు ఎక్కువైపోతా ఉంటాయి సంఘాలలో. ఎవరిని ఏమీ దేవుడు అంటానికి వీల్లేదు, పాస్టర్ గారు కూడా ఏమి అంటానికి వీల్లేదు. చూసారా, ఏమి అంటానికి వీల్లేదు. ఏమన్నా అన్నాడా ఇక్కడ? ఆయన ఆస్తి ఆయన ఇష్టం అండి, అది నా పితరుల స్వాస్థ్యం నాయన, నేను అది నీకు ఇయ్యా వల్ల పడదు అంటే వీడేం చేస్తున్నాడు అంటే మూతి ముడుచుకుంటున్నాడు. నాలుగవ వచనం రెండవ లైన్ చివరిలో మూతి ముడుచుకున్నవాడై కోపంతో తన నగరకు పోయి మంచం మీద పరుండి, ఇరవై ఒకటి అధ్యాయం నాలుగవ వచనంలో ఎవరితోనూ మాట్లాడకయు భోజనం చేయకయు. అంతటి భార్య ఏమని వచ్చింది? వచ్చి ఆ భార్య అడుగుతుంది, ఏమయ్యా మగడా, ఐదవ వచనంలో నువ్వు మూతి ముడుచుకున్న వాడవై భోజనం చేయకుంటావేంటి అని అడుగుతుంది. ఈ మూతి ముడుపు అనేది చాలా దేవునికి అసహ్యకరమైన. దేవుని మాటలు చెప్పినప్పుడు, ఏదైనా మాటలు చెప్పినప్పుడు ఈనాడు సంఘాలలో దేవుని మీద, దైవ సేవకుల మీద మూతి ముడుచుకుంటా ఉన్నారు. చూసారండి, ఇక్కడ నలభై ఒకటో వచనం, నలభై మూడో ఇరవై అధ్యాయం నలభై మూడో వచనంలో ఎప్పుడైతే ప్రవక్త ఒక మాట చెప్పాడో, ఏమని నలభై రెండో వచనంలో మాట చెప్పాడు? దేవుడు అన్నాడు ప్రవక్త ద్వారా, నేను శపించిన మనుషుని నీవు నీ చేతిలో నుండి తప్పించుకొని పోనిచ్చావు కాబట్టి వాని ప్రాణానికి మారుగా నీ ప్రాణం, వాని జనులకు మారుగా నీ జనులు అప్పగించబడతారని ఆ ప్రవక్త దైవజనుడు రాజుతో అంటే, నలభై మూడవ వచనంలో ఇశ్రాయేలు రాజు ఏం చేస్తున్నాడు? మూతి ముడుచుకున్నవాడై మూతి ముడుచుకున్నవాడై కోపంతో షోమ్రోనులోని తన నగరకు వచ్చాడు. మంచి మాటలు చెప్తే చివరికి వీనికి మూతి ముడుపు ఎక్కువైపోయింది. రెండవదిగా ఇరవై ఒకటి నాలుగులో నాలుగవ వచనం రెండవ లైన్లో నా పిత్రార్జితం నీకు ఇయ్య వల్ల పడదు అని ఎప్పుడైతే నాబోతు అన్నాడో దానికి కూడా మూతి ముడుచుకున్నవాడై కోపంతో తన నగరకు పోయి మంచం మీద పరుండి ఎవరితోనూ మాట్లాడక భోజనం చేయక ఉండెను. భార్య వచ్చి, ఏమయ్యా మగడా, నువ్వేంటయ్యా నువ్వు మూతి ముడుచుకున్నవాడివై భోజనం చేయకుంటావేంటి అంటే జరిగిన జరిగిన వృత్తాంతం అంతా కూడా భార్యకి చెప్పేశాడు. ఏమని? ఇదిగో నా నగరకు ఆనుకొని నాబోతు ద్రాక్ష తోట ఉంది, దాన్ని నాకు ఇస్తే, నా కూర తోటకి ఇస్తే నీకు దానికంటే బెటర్ శ్రేష్టమైనటువంటి ద్రాక్ష తోట నీకు ఇస్తానన్నాను. లేకుంటే దాన్ని నువ్వు నాకు అమ్మకానికి పెడితే నేను దాన్ని కొనుక్కుంటానని చెప్పాను, దానికి ఎంత మాత్రం నీకు ఇయ్య వలపడదు అని అంటున్నాడు. అంటే నువ్వు మగాడు కదా, నీవు దేశానికి రాజు కదా, నువ్వు ఈ దేశాన్ని ఏలుబడి చేయటం లేదా, వాడిని నువ్వు బ్రతిలాడుకుంటావేంటి, నువ్వు లేచి ఏం చేయాలి? నువ్వు లేచి ఏడవ వచనంలో, అందుకు అతని భార్య అయిన యెజెబెలు, ఇశ్రాయేలీలో నీవిప్పుడు రాజ్యపాలన చేయటలేదా, లేచి భోజనం చేసి మనస్సులో సంతోషంగా ఉండు, నేనే దాన్ని నీకు ఇప్పిస్తాను అని చెప్పేసింది. హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే ఇంట్లో గెలవలేని వాళ్ళు వీధిలో గెలుస్తారంటారు, వీధిలో గెలవలేని వాళ్ళు ఇంట్లో గెలుస్తారండి. వీడు వీధిలో గెలవడు, ఇంట్లో గెలవడు. అంటే అటు ఇటు కానీ దద్దమ్మ. చూసారా, కొంతమంది పెళ్ళాలు చాలా పవర్ఫుల్ గా ఉంటారనమాట. అది రాజ్యాధికారము నా యొక్క ఆహాబు చేస్తున్నప్పటికీ మొత్తం ఆయన రబ్బర్ స్టాంప్, మన భారతదేశపు యొక్క రాష్ట్రపతి ఎట్లా రబ్బర్ స్టాంప్ ప్రధానమంత్రి ఏం చెప్తాడో అట్లనే అహాబు కూడా భార్య చెప్పినట్టే పేరుకు మాత్రమే రాజు కానీ ఏలుబడి చేసేదంతా కూడా ఎవరో చెప్పండి, అది కాదు యెజెబెలే. కాబట్టి ఇప్పుడు ఏం చేసింది, మ్యాటర్ అంతా రాయించేసింది, రాజుగారు ముద్ర వేయించింది. ఏమని, ఈ నాబోతు నివాసం ఉంటున్నటువంటి ఆ పట్టణస్తులకు ఒక తాకీదు రాయించింది. అందులో ఏమని వ్రాయబడి ఉంది, మీరు ఒక రోజు ఒక ఉపవాస దినాన్ని ప్రకటించండి, జనం అందరినీ కూడా కూడబెట్టండి, అక్కడ నాబోతుని పిలిపించండి, పనికి మాలిన ఇద్దరు మనుషుల్ని సాక్షులుగా నిలబెట్టండి. ఎందుకని, నువ్వు రాజును నువ్వు దేవుణ్ణి కూడా దూషించావని ఇద్దరు పనికి మాలిన ఆ సాక్షులు కూడా ఎలాంటి వాళ్ళు అంటే పనికి మాలిన పదో వచనంలో అతని మీద నువ్వు దేవుణ్ణి రాజును దూషించావని అతని మీద సాక్ష్యం పలకటానికి పనికి మాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచండి, తీర్పు అయిన మీదట అతన్ని బయటికి తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టండి. తాకీదు రాయించి రాజుగారు ఉంగరం ముద్ర చేత ముద్రించి ఆ పట్టణానికి పంపించింది. వాళ్ళు రాణి చెప్పినట్టే ఆ తాకీదులో చదువుకొని చావగొట్టండి అంటే పదమూడు పదమూడు వచనం ఐదవ లైన్ చివరిలో వాళ్ళు ఏం చేశారు, నాబోతును చావగొట్టారు చావగొట్టారు. ఈ విషయం రాణి గారికి తెలిసింది. తెలిసి రాజుతో అంటుంది ఏమనంటే, ఆ పదిహేను వచనంలో రెండవ లైన్లో నాబోతు సజీవుడు కాడు, అతడు చనిపోయిన గనక నీవు లేచి ఇశ్రాయేలీయుడైన నాబోతు క్రయానికి నీకు ఈనొలకపోయినా అతని ద్రాక్ష తోటను స్వాధీనపరచుకోమని ఆహాబుతో చెప్పింది. పదహారు వచనంలో నాబోతు చనిపోయినని ఆహాబు విని లేచి ఇజ్రాయేలీయుడైనటువంటి ఇజ్రాయేలీయుడైనటువంటి నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనపరచుకొనబోయెను. చూసారా, ఈనాడు ప్రపంచమంతా జరిగేది ఇదే. బలవంతాన నీ ప్రాపర్టీ నాకు ఇయ్యి అంటారు, ఇవ్వకపోతే మర్డర్ చేసైనా సరే దాన్ని లాక్కోవటం అది ఈనాడు కాదు ఆనాడు కూడా ఆ జరుగుతూనే వస్తూ ఉన్నటువంటి ప్రక్రియ. కాబట్టి ఎప్పుడైతే వాడు నాబోతు చనిపోయాడు అని విన్నాడో భార్య మాట విని వెంటనే నాబోతు యొక్క ద్రాక్ష తోటను ఆక్రమించుకుంటానికి, ఆక్యుపై చేయటానికి, స్వాధీనపరచుకుంటానికి వెళ్ళాడు. వెంటనే ప్రవక్త అయినటువంటి ఏలియాకు దేవుని వాక్కు ప్రత్యక్షమై ఏమంటుందో చూడండి. పదిహేడు పద్దెనిమిది వచనంలో, ఇదిగో ఏలియాను లేచి షోమ్రోన్లో ఉన్న ఇజ్రాయేలు రాజైన ఆహాబును ఎదుర్కొంటానికి బయలుదేరు. అతడు నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఉన్నాడు. ఎక్కడున్నాడు? నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఉన్నాడు. అతడు దాన్ని స్వాధీనపరచుకొన పోయాడు. ఎవరంటున్నారు ఈ మాటలు? దేవుడే అంటున్నాడు. దైవజనుడైనటువంటి ఏలియాతో నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఆహాబు ఉన్నాడు. ఎందుకు అక్కడ ఉన్నాడు? అతడు దాన్ని స్వాధీనపరచుకుంటానికి అక్రమంగా అతన్ని చంపి స్వాధీనపరచుకుంటానికి వెళ్ళాడు. దేవుడు చాలా మంది అనుకుంటా ఉంటారు, దేవుడు చూడడ్లే, కళ్ళు మూసుకుంటాడులే, గమనించడ్లే, నేనేం చేసినా కానీ సరిపోతుంది అనుకుంటే ఉంటారు. ఆయన కన్నులు ఏం చేస్తా ఉంటాయట? సెకండ్ క్రానికల్ సిక్స్టీన్ నైన్ లో ఆయన కన్నులు ఏం చేస్తా ఉంటాయండి? లోకమంతా కూడా సంచారం చేస్తా ఉంటాయి. అవి ఎవరిని చూస్తా ఉంటాయట? సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం మూడవ వచనంలో ఆయన కన్నులు మంచి వారిని చూచూ ఉంటాయి, చెడ్డవారిని కూడా చూస్తా ఉంటాయి. హెబ్రీ పత్రిక నాలుగు పదమూడులో మనం చూసినట్లయితే మనము ఎవనికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ కంటికి మరుగైంది ఏది కూడా. దేవునికి మనం ఆశీర్వాదాలు పొందాలంటే మనం ఏం చేయాలి? దేవునికి భయపడాలి. దేవుని సన్నిధి తొమ్మిది గంటలకు అంటే ఆ మనము తొమ్మిది ఇరవై ఐదుకు వచ్చామనుకోండి, మనము దేవునికి ఇష్టంగా ఉంటామా? దేవుడు ఆశీర్వాదాలు తీసి ఎవరికి ఇస్తాడు? యేసుబాబు
ఆయనకి ఇష్టంగా
ఆయనకి ఇష్టలైన వారికి. వాక్యం విని కూడా మనము నిర్లజ్జగా, నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా ఉన్నామంటే మనం మంచోడమే. చాలా మంది నాడు సంఘాలలో తొమ్మిది గంటలకు ఆరాధన అంటే పెట్టేది అక్కడ గంట బావు గంటన్నర, అందులో కూడా ఒక ఇరవై ఐదు నిమిషాలు దొంగిలిస్తే దేవుణ్ణి ఆరాధించేది ఏముంటుందండి? దేవుడు మనల్ని సృష్టించింది ఎందుకు? ఆయన ప్రాణం పెట్టి రక్తం కార్చి మన కొరకు రక్షణ ఇచ్చింది ఎందుకు? ఆయన ఆరాధించడానికే. నీ వెండి బంగారం, నీ భూము, నీ పంటలు, నీ పొలాలు ఏది కూడా అక్కర్లేదు. అంతటికీ సృష్టికర్త ఆయన.
దేవా, నాకు ఈ స్థితి ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా, నేను నరకానికి పాత్రుడను, నీవే నా కోసం నరక శిక్షను విధించి ఇంత గొప్ప రక్షణ ఇచ్చావయ్యా అని దేవుణ్ణి స్తుతించి సంతోషంతో హృదయపూర్వకంగా మనోపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించడానికి మనము ముందుకు రావాలి. ఆ కొద్ది నిమిషాలు కూడా ఆరాధించకుండా ఏదో సగం టైం మొక్కుబడిగా ఏదో పొడి మాటలు విని వెళ్ళిపోదాం కనుక వస్తే మన ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉంటుందా? రాత్రి మనం చదువుకున్నాం సామెతలు పదహారు ఏడులో ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరంగా ఉన్నప్పుడు, ఇష్టంగా ఉన్నప్పుడు ఆయన దీవెనలన్నీ తీసి వాని నడినెత్తి మీద కురమరిస్తాడని మనం రాత్రి చదువుకున్నాం. అయినప్పటికీ కూడా నిర్లక్ష్యం, నిర్లజ్జ, దేవుడు అంటే భయం లేని స్థితి కదండి. దేవుని ఆశీర్వాదాలు మనకి ఎలా ఇస్తాడైనా? మనము ఆయన దుఃఖపరుస్తున్నాం, మనము ఆయన్ని బాధపరుస్తున్నాం. ఇచ్చే గంట గంటన్నర వారానికి ఒక రోజు కూడా సగం దొంగిలిస్తున్నారే అని దేవుడు ఆవేదన పడుతూ ఉంటే మనము మనము రాత్రి మగళ్ళు కష్టపడినా, ఎన్ని పల్టీలు కొట్టినా దేవుని ఆశీర్వాదాలు మనము పొందుకోలేము. మనకై మనము ఎన్నడూ కూడా పైకి రానే రాలేము అని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. మన ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతా ఉంటాయని ఆయన కన్ను ఏం చేస్తుందట? ఆయన కన్ను లోకమంతా సంచారం చేస్తుంది. ఆయన కన్నులు మంచి వారిని చూస్తూ ఉంటాయి, చెడ్డవారిని చూస్తూ ఉంటాయి. మనము ఎవనికి లెక్క అప్పగించవలసి ఉన్నదో ఆ కంటికి మరుగైంది ఏది కూడా లేదు. నువ్వు ఎలాంటి కాలక్షేపం చేస్తున్నావో, నువ్వు ఎలాంటి టైం పాస్ చేస్తున్నావో, దేవునికి ఇవ్వాల్సినటువంటి టైం, ఫ్లైట్ ఉందనుకోండి, లేక ఫ్లైట్ ఉంటే ఎయిర్పోర్ట్కి ఒక గంట ముందు పోవాలి, అక్కడంతా కూడా మొత్తం వెరిఫికేషన్ జరగాలి. ట్రైన్ ఉందనుకోండి, పది గంటల ముప్పై ఐదు నిమిషాల కంటే మనము ముందుగానే అక్కడ చేరుకొని రెడీగా ఉండాలి. దేవునికి మహిమ. నేను వచ్చిన దాకా ఆలస్యంగా ఇరవై ఐదు నిమిషాలు లేటుగా వస్తాను, బండేను లేటుగా రా అంటే దాదాపు ఇరవై ఐదు నిమిషాల్లో అది కనీసం తొంభై మైళ్ళైనా పోయి ఉంటుంది. రొమ్ము కొట్టుకుని ఏడ్చి ప్రయోజనం లేదు. కడవరి దినాల్లో ఉంటున్నాం. దేవుని కన్నులు ఏం చూస్తున్నాయి? దేవుని కన్నులు ఆహాబు ఏం చేస్తున్నాడు, ఆయన ఎక్కడ ఆయన ఆయన అడుగు పెట్టాడు, ఏం చేయటానికి అక్కడ ఉన్నాడు, ఆ సమస్తము కూడా చూచి దైవ సేవకుడైనటువంటి ఏలియాతో చెప్తున్నాయి. మరలా చదువుతున్నాను పద్దెనిమిదవ వచనంలో, నువ్వు లేచి షోమ్రోనులో ఉన్న ఇశ్రాయేలు రాజైన ఆహాబును ఎదుర్కొంటానికి బయలుదేరు. అతడు నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఉన్నాడు, అతడు స్వాధీనపరుచుకొనబోయాడు. చూసారా ఎంత భయంకరమండి. కాబట్టి దేవుడు చూచి దైవ సేవకుడికి చెప్పినప్పుడు దేవుని మాటకు లోబడి దైవ సేవకుడు ఆ యొక్క ఆహాబును ఎదుర్కొంటానికి వెళ్ళాడు. వెళ్ళి ఏమంటున్నాడు పంతొమ్మిదవ వచనంలో, నీవు అతన్ని చూచి ఇలాగు ప్రకటించు, యెహోవా సెలవిచ్చినదేమనగా దీన్ని స్వాధీనపరుచుకున్న వలనని, దేన్ని? ఈ ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకున్న వలనని నీవు నాబోతును చంపితీవి కదా. యెహోవా సెలవిచ్చినదేమనగా ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తం నాకినో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని. చూసారా, రాళ్లతో కొట్టి చంపించింది చూసారా.
వీడి వరకు వీడు మూతి ముడుచుకొని పోయాడు, ఏమీ చేయలేక. అంతవరకు బాగానే ఉంది అని పెళ్ళం మాటలు విని, ఎవరి మాటలు విని, ఇరవై ఐదో వచనంలో చూస్తే తన భార్య అయిన యెజెబెలు ప్రేరణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకున్న ఆహాబు వంటి వాడు ఎవడో. చాలా మంది పెళ్ళాలు మొగుళ్ళని చెడగొడతా ఉంటారు. కొంతమంది తల్లులు పిల్లల్ని చెడగొడతారు. కొంతమంది ప్రియులారా నాయకులు రాజ్యాన్ని పాలన చేసేవాళ్ళు ప్రజలను చెడగొడుతూ ఉంటారు. ఆహాబు చెడిపోవటమే కాదు, ఇశ్రాయేలు జనాంగం అంతటిని కూడా చెడగొట్టినట్లు మనము చూస్తా ఉంటూ ఉన్నాం. వీడి వరకు వీడు ఎవనంటే వాడు కోపంతో మండిపడి ఇంటికి వెళ్లి మూతి ముడుచుకొని మంచం మీద పండుకొని భోజనం చేయక అలా ఉన్నాడు. అంతవరకు ఓకే. ఎవరికి కీడు చేయాలన్న తలంపు ఆలోచన అయితే వాడికి లేదు, పాపం వాడు మంచివాడే. కానీ భార్య పవర్ఫుల్ కదా, భార్య మాట విని ఏం చేశాడు? చివరికి అడ్డగించాలా, ఏమమ్మా అది వాడి స్థలం, వాడు ఏనంటున్నాడు, మనకెందుకు వచ్చిన గొడవ, దేవుని కన్ను చూస్తుంది, అది మంచి పద్ధతి కాదు, మన ప్రాణానికి ఎందుకు ముప్పు తెచ్చుకోవాలి, ఆల్రెడీ నేను ఇప్పటికే ఒక తప్పు చేశాను, సిరియన్లను దేవుడు నా చేతికి అప్పగిస్తే నేను తప్పించుకుని పోయేటట్టు చేశాను, ఇప్పటికే దేవుడు నా మీద కోపంగా ఉన్నాడు, తప్పు మీద తప్పు చేయటం మంచిది కాదు అని సర్ది చెప్పాలి. కనీసం అడ్డగించలేదు. నువ్వు లేచి భోజనం చేసి సంతోషంగా ఉండు, నేనే నీకు ఇప్పిస్తాను అంటే ఇది అడ్డగోలిది, ఏదో అడ్డాల గుండా వెళుతుంది అని అడ్డగించాలి. చేయలేదు. హ్యాపీ హ్యాపీగా భోజనం చేసి ఎప్పుడు శుభవార్త వచ్చిందా నాబోతు చనిపోయాడని, ఎందుకంటే భార్య టెక్నిక్ అంతా కూడా వానికి తెలుసు. చివరికి భార్య అంటుంది, నాబోతు సజీవుడు కాడు, అతడు మరణించాడు, నువ్వు లేచి వెళ్ళి నాబోతు యొక్క ద్రాక్ష తోటను స్వాధీనపరచుకోమంటే వాడు ఏం చేస్తున్నాడు చెప్పండి? వాడు ఏం చేస్తున్నాడు? ఆ పదహారు వచనంలో స్వాధీనపరచుకుంటానికి వెళ్ళాడు. ఈ తతంగం అంతా కూడా దేవుడు గమనిస్తూనే ఉన్నాడు. గమనించి దైవ సేవకుని పంపించి జరగబోయే ఆ యొక్క నష్టాన్ని తెలియచేయమన్నాడు. దైవ సేవకుడు వెళ్ళి, ఇదిగో నీవు దీన్ని స్వాధీనపరచుకోవాలని నువ్వు నాబోతును చంపావు కదా, రాళ్లతో కొట్టించావు, నాబోతు యొక్క రక్తం ఎక్కడైతే కుక్కలు నాకాయో అదే స్థలమందు నీ రక్తం కూడా కుక్కలు నాకుతాయి. జడ్జిమెంట్ అయిపోయింది. ఏమైపోయింది చెప్పండి? జడ్జిమెంట్. అంతేకాకుండా ఇంకా అంటాడు ఇరవై మూడు వచనంలో, మరియు యెజెబెలును గూర్చి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, యెజ్రెయేలు ప్రాకారం యొద్ద కుక్కలు యెజెబెలును తినివేస్తాయి, పట్టణమందు చచ్చు అహాబు సంబంధికుల కుక్కలు తినివేస్తాయి, బయట భూముల్లో చచ్చేవారిని ఆకాశ పక్షులు తినివేస్తాయి. ఎప్పుడైతే ఈ మాటలు విన్నాడో ఎప్పుడైతే ఈ మాటలు విన్నాడో అహాబు వెంటనే ఏం చేస్తున్నాడు? ఇరవై ఏడవ వచనం ఇరవై ఏడవ వచనం అహాబు ఆ మాటలు విని, ఏ మాటలు? దేవుని మాటలు విన్నాడు. దేవుని మాటలు విని, ఎందుకంటే దేవుడు అన్నాడు కదా, ఏమని? ఎవడు దీనుడై నలిగిన హృదయం కలవాడై నా మాట విని వణుకుచుంటాడో భయపడతాడో వాణ్ణే నేను. ఇప్పుడు ఎప్పుడైతే దైవ సేవకుల ద్వారా దేవుడు జరగబోయే కీడు హాని నష్టాన్ని తెలియచేశాడో వెంటనే దేవుని వాక్యాన్ని విన్నటువంటి రాజుగారు వస్త్రాన్ని చింపుకొని, ఇరవై ఏడవ వచనంలో అహాబు ఆ మాటలన్నీ విని వస్త్రాన్ని చింపుకొని గోనె పట్టు కట్టుకొని ఉపవాసం ఉండి గోనె పట్టు మీద పరుండి వ్యాకుల పడుచుండగా, దేవుడు ఇది కూడా చూస్తున్నాడు కదండి. దేవుడు ఇది కూడా అందుకే అది మనం ఏమి చేసినా చూచే దేవుడు. అందుకే అందుకే హాగరంటది, చూచుచున్న దేవుడవయ్యా యేసయ్యా. ఏమంటదండి ఆది కాండంలో? చూచుచున్న దేవుడు అంటది. ఆయన కళ్ళు మూసుకునే దేవుడు కాదు. నువ్వు మంచి చేసినా ఆయన కన్నులు చూస్తా ఉంటాయి, నువ్వు కీడు చేసినా ఆయన కన్నులు చూస్తూ ఉంటాయి, నువ్వు దుష్టత్వంలో జీవిస్తున్నా ఆయన కన్నులు చూస్తా ఉంటాయి, నువ్వు పరిశుద్ధంగా నీతిగా జీవిస్తున్నా ఆయన కన్నులు, నువ్వు పేదరికంతో బాధపడుతున్నా దేవుని కన్నులు చూస్తూనే ఉంటాయి. నువ్వు దేవుని కొరకు ఏం చేసినా దేవుని కన్నులు చూస్తూనే ఉంటాయి. ఇక్కడ వాడు ఆక్రమించుకుంటానికి ఆ ఆ నాబోతు తోటలో ఉన్న సంగతి దేవుని కన్నులు చూశాయి. దేవుని మాటలు ఎప్పుడైతే విన్నాడో వాక్యాన్ని, వాడు వస్త్రాన్ని అంటే హృదయాన్ని నలగొట్టుకొని, ఎవని మనస్సు, ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై, అంటే వీడు హృదయాన్ని కఠినపరుచుకోవాల. దేవుని వాక్యాన్ని విన్నప్పుడు ఏం కాలేదు, హృదయాన్ని కఠినపరుచుకోకుండా నలిగిన విరిగి నలిగిన హృదయముతో ఏం చేస్తున్నాడు? గోనె పట్టు కట్టుకొని ఉపవాసం ఉండి గోనె పట్టు మీద పరుండి వ్యాకుల పడుచూ ఉన్నాడు. అప్పుడు ఇరవై ఎనిమిది వచనంలో యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిస్తుంది, చూచావా చూచావా ఏలియా, అహాబు నాకు భయపడి వినయంగా ప్రవర్తించుట చూచితివా? అబ్బా, ఎంత మంచి దేవుడండి. చూసారా, ఎవరైతే దేవుని దీన హృదయం కలిగి విరిగి నలిగిన హృదయం కలిగి దేవుని వాక్యం విన్నప్పుడు భయపడి బ్రతుకును సరిచేసుకుంటారో ఆశీర్వాదాలన్నీ వారికే, పరలోకము వారికి స్థానం ఉంటుంది. దేవుణ్ణి సంతోష పెట్టేవారుగా ఉంటారు. దేవుడు వారి యందు ఆనందిస్తూ ఉంటాడు. వాటి గురించి మంచి సాక్ష్యం కూడా ఇస్తూ ఉంటాడు. దైవజనుడితో అంటున్నాడు ఇక్కడ ఇరవై తొమ్మిది వచనంలో, అహాబు నాకు భయపడి వినయంగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమునందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమందు అతని కుటుంబీకుల మీదకి నేను దాన్ని రప్పించెదను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నట్లు మనము చూస్తా ఉంటూ ఉన్నాం. దేవునికి, దేవుని వాక్యానికి, దేవుని పిల్లలు నాడు భయపట్టల, భయం అనేది లేకుండా పోయింది. నాలుగవ కీర్తన నాలుగవ వచనంలో దావీదు అంటాడు, భయమునొంది పాపము చేయకుడి. భయం మనలో ఉండాలండి. దేవుని యందు భయము మనలో లేకపోతే విచ్చలవిడిగా, భయం లేక విచ్చలవిడిగా మానవులు ఏం చేస్తారు? రక్షణ పొందిన విశ్వాసులు. అందుకే దేవుడు తన వాక్యము ద్వారా తన భక్తుల్లో నుండి సంఘంతో మాట్లాడుతూ ఉంటాడు. నా మాటలు వాళ్ళు, ఎందుకంటే ఉదాహరణకి ఒక మాట చెప్పి ముగిస్తానండి. దావీదు విషయం మనకు తెలుసు తెలుసు ఎందుకంటే బత్షెబతో పాపము చేశాడు. అది తప్పు కాదు, నేను రాజుగారిని ఏం చేసినా నా వరకు ఓకే చెల్లిద్ది, నేను నీతిమంతుడినే అనుకుంటూ వచ్చాడు. కానీ నాతాను అనే దైవ సేవకుని పంపించి ఆ ఆ ఉపమాన రూపంలో చెప్పి, ఆ మనుష్యుడు నీవే అంటే దేవుని మాట ఎప్పుడైతే విన్నాడో వాక్యాన్ని వెంటనే ఏం చేశాడు? భయపడి దేవుని పాదముల చెంత కూర్చొని యాభై ఒకటో కీర్తనంతా విరిగి నలిగిన హృదయంతో, పశ్చాత్తాప మనస్సుతో, దీన మనస్సు కలిగి ఆయన హృదయాన్ని కఠినపరచుకోవాలా. అయ్ నేను రాజుని, ఏం చేసినా చెల్లిద్ది అని విచ్చలవిడికి ఇష్టానుసారంగా చేయలేదు. దేవునికి భయపడ్డాడు. వెంటనే గోనె పట్టు కట్టుకున్నాడు. యాభై ఒకటో కీర్తన పదిహేడవ వచనంలో విరిగి నలిగిన హృదయముతో దేవుణ్ణి, దేవా నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసేయొద్దయ్యా, ఇదిగో నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయవద్దు నాయన, కేవలం నీకే విరోధంగా నేను పాపం చేశాను, హిస్సోపు కుంచుతో నన్ను కడుగు నాయనా అని దేవుని వాక్యానికి భయపడ్డాడు. భయపడి తన లోపాన్ని, తనలో ఉన్న వ్యతిరేకమైన జీవితాన్ని తొలగించుకొని సరి చేసుకున్నాడు. అందుకే దావీదంటే దేవునికి బహు ప్రీతికరం, దేవునికి మహిమ కలుగును గాక. ఇలాంటి వారంటే దేవునికి చాలా ఇష్టం. అందుకే దావీదు గర్భములో నుండి యేసు జన్మించాలని చూసి దావీదు కుమారుడా అని పిలిపించుకోవాలని ఆయన ఆకాంక్షించి అలాగనే ఈ లోకానికి వచ్చి నేటి వరకు ఈ రెండు వేల సంవత్సరాల నుండి దావీదు కుమారుడుగానే ఆయన పిలిపించబడుతూ ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డ, నువ్వు తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసావా? తప్పు చేస్తే అది నేను తప్పు చేశానని నీకు తెలియకపోవచ్చేమో, కానీ దేవుడు ఆ లోపాన్ని సేవకుల ద్వారా నీ కండ్ల ముందు పెట్టినప్పుడు నువ్వు దేవుని వాక్యానికి భయపడి ఆ తప్పును సరిచేసుకొని దేవుని ఎదుట నీవు నమ్మకంగా జీవించినట్లయితే ఇహమందు ఆశీర్వాదాలు పరలోకానికి వెళ్లే గుంపులో దేవుడు నిన్ను ఉంచుతాడని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. దేవునికి స్తోత్రం. ఒకరోజు రాజైన ఉజ్జియా, రాజును కదా ఏం చేసినా చెల్లుతుందని చెప్పేసి వెళ్ళి ఏం చేశాడు? దేవుని మందిరంలో దైవ సేవకుడు చేయవలసినటువంటి ధూపం పని ఆయన చేస్తున్నాడు. రాజు పని రాజు చేయాలి, సేవకుని పని సేవకుడు చేయాలి. సరే, తెలుసో తెలియకో చేస్తున్నాడు అనుకుందాం. ఎనభై ముగ్గురు దైవ సేవకులు వెళ్లారు, యాజకులు వెళ్ళి, ఉజ్జియా ఇది నీకు తగిన పని కాదు, ధూపం వేయటం మా పనే కానీ అది నీ పని కాదు అని అతని తప్పేంటో అతని కళ్ళ ముందు కళ్ళ కట్టినట్లు పెడితే వాడు తప్పు తెలుసుకొని సరి చేసుకోకుండా పైగా ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? దైవ సేవకుల మీద ఉగ్రుడై రౌద్రుడై కోపపడి వెంటనే జడ్జిమెంట్ దిగొచ్చింది. తల మొదలుకొని నొసట కుష్ఠురోగం పుట్టి ఒళ్ళంతా కూడా వెంటనే బయట గెంటి వేయబడ్డాడు. ఊరి బయట, దేశం బయట, వాడెక్కడో సమాధుల దగ్గర చిన్న గుడిసేశారు. దాంట్లో బ్రతికినంత కాలం రాచరికం పోయింది. అహం, గర్వం, ఆ దుష్టత్వం అనేది అది చివరికి మనల్ని ఎటువంటి ప్రమాదకరంలోనికి కొన్నిసార్లు మనం తెలుసో తెలియకో చేస్తాం.
అది తప్పు అని చెప్పినప్పుడు, దేవుని వాక్యం ద్వారా దేవుడు మనల్ని గద్దించినప్పుడు మనం భయపడి లోపాన్ని సరిచేసుకోవాలి తప్ప మనము తిరుగుబాటు చేసినట్లయితే, అందుకే అంటాడు సౌలుతో, రాజైన సౌలుతో సమూయేలు అంటాడు, ఇదిగో తిరుగుబాటు చేయుట సోది చెప్పుట అనే పాపంతో సమానము అని. అంచె కాలంలో ఉంటున్న మనము, ఫరో ఏం చేశాడు? ఫరో హృదయాన్ని కఠినపరుచుకున్నాడట. దేవుడు తన ప్రజలను పంపిమంటున్నాడు కాబట్టి అప్పుడు నీకు ఆశీర్వాదం కలుగుతుందంటే, యెహోవా ఎవడు నేను అతని మాటలో విని మిమ్మను పోనిచ్చుటకు అని హృదయాన్ని. బైబిల్లో ఒక మాట ఉంది, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం రెండవ లైన్ లో, హృదయాన్ని కఠినపరుచుకునేవాడు కీడులో. యెషయా గ్రంథం ముప్పై మూడు ఆరులో ఏమని వ్రాయబడి ఉందంటే, యెహోవా యందలి ఐశ్వ భయము ఐశ్వర్యముగా మనకు ఉండాలట. కదండి, మన దేహాన్ని మన ఆత్మను నరకంలో నశింపచేసేది ఎవరు? దేవుడే. కాబట్టి మనం ఏం చేయాలి? యేసయ్యకు ఆయన వాక్యానికి భయపడాలి, భయపడాలి. కాబట్టి తలలు వంచుదాం దేవుని సన్నిధానములో. ఇక్కడ ఇక్కడ ఏలియాతో ఏలియా ద్వారా దేవుడు ఆహాబుతో చెప్పించాడు, నీ రక్తం నాబోతు కుక్కలు నాకిన చోటనే కుక్కలు నీ రక్తం కూడా నాకుతాయని. అలాగే జరిగింది. తర్వాత అధ్యాయంలో గనక మనం వెళ్ళినట్లయితే, వాడు ఏ విషయంలో అంటే ఈ విషయంలోనైతే పశ్చాత్తాపడలేదు, వేరే విషయంలో పశ్చాత్తాపడ్డాడు. అందుకు దేవుడు అన్నాడు, ఇదిగో నీ కాలంలో కాకుండా ఇదిగో అది నీ కుమారుని కాలంలో నేను సంభవింపచేస్తాను అని. వాడు వాడు పశ్చాత్తాపడింది నాబోతును చంపించినందుకు కాదు, కానీ వేరే విషయంలో పశ్చాత్తాపడ్డాడు. ఆ విషయంలో కఠినంగానే ఉన్నాడు. ఒకవేళ వాడు పశ్చాత్తాపడ్డప్పటికీ కూడా దేవుడు దాన్ని క్షమ దాన్ని ఆ క్షమించే ఆ రీతిలో దేవుడు దాన్ని తీసుకోడు. ఎందుకంటే క్షమించగలిగే పాపాలు కొన్ని ఉన్నాయి, క్షమించరాని పాపాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి నిశ్చయముగా దేవుడు ఆహాబు యొక్క రక్తాన్ని, ఆ నాబోతు యొక్క రక్తాన్ని ఎక్కడైతే కుక్కలు నాకాయో తరువాత తర్వాత అధ్యాయంలో వాని రక్తం కూడా కుక్కలు నాకాయి, వాడి భార్య శవాన్ని కుక్కలు పీకు తిన్నట్లు కూడా మనము తర్వాత అధ్యాయాల్లో మనము చూస్తూ ఉంటూ.